Hi hello welcome to R N Saree House. ఈరోజు మన శారీ హౌస్లో చూపించబోయే కలెక్షన్ అండి ప్యూర్ మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్. కొన్ని డ్రెస్ మెటీరియల్స్కి ఏమో మంగళగిరి బార్డర్ వస్తుందండి. కొన్ని డ్రెస్ మెటీరియల్స్కి ఎటువంటి బార్డర్ రాకుండా ప్యూర్ కాటన్తో వస్తుంది. ఫస్ట్ వన్ అండి, బేబీ పింక్ కాంబినేషన్లో వస్తుంది. వైట్ బార్డర్ వస్తుందండి, సిల్వర్ జరీతో వస్తుంది border. Next bottom white pant వస్తుంది. ఇలా ఉంటుంది. చున్నీకి లావెండర్ కలర్ లీవ్స్ ఇచ్చారండి. టాజిల్స్ కూడా వచ్చాయి. చున్నీ అంతా కూడా చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి చున్నీకి. Next colour combination sea green and white కాంబినేషన్లో వచ్చింది. ఇలాగా గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది ఈ టాప్ అంతా కూడా. నెక్స్ట్ ప్యాంట్ వచ్చి వైట్ కలర్లో ఉందండి. చున్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చున్నీకంతా కూడా చాలా హెవీ డిజైన్ ఇచ్చారండి. టాజిల్స్ వచ్చాయి చున్నీకి. ఇలా ఉంటుంది చున్నీ అంతా కూడా. లీవ్స్తో చాలా చక్కగా డీటెయిల్గా ఉందండి చున్నీ. చున్నీకి ఎడ్జెస్ ప్లెయిన్గా సీ గ్రీన్ మీద వైట్ లైన్స్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో డిజైన్ చేసింది. మంగళగిరి బార్డర్ వచ్చిందండి. చున్నీ అంతా కూడా చాలా లెంత్ ఎక్కువ ఉంది. చాలా నైస్గా ఉందండి డిజైను. గ్రాండ్ లుక్ వస్తుంది డ్రెస్కి ఈ చున్నీ వల్ల. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లోకి black colour combination, gold colour Mangalagiri border వచ్చింది ఈ డ్రెస్కి. ప్యాంటు ఇలా బ్లాక్ కలర్ ఇచ్చారండి. చున్నీ ఏమో చాలా గ్రాండ్గా హైలైట్గా ఇచ్చారు. ఇలా ఉంటుందండి డ్రెస్ అంతా కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, కృష్ణ బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చున్నీ కూడా చాలా హైలైట్గా ఇచ్చారు. ఈ డ్రెస్కి సిల్వర్ బార్డర్ వచ్చిందండి. గోల్డ్ జరీ బార్డర్ ఏమో బిఫోర్ డ్రెస్కి వచ్చింది. ఈ డ్రెస్కి సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. బ్లాక్ కలర్ ప్యాంటు, ఇలాగా చున్నీ చాలా హైలైట్గా పీకాక్స్తో, మిడిల్లో స్మాల్ ఫ్లవర్స్తో చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చి థిక్ రోజ్ కలర్ అండి. గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. చున్నీ అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది. ప్యాంట్ ఏమో బ్లాక్ కలర్లోనే వస్తుందండి. చున్నీని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఎడ్జెస్ ఏమో డిజైన్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చింది. పైన కింద గోల్డ్ జరీ బార్డర్ వచ్చిందండి, మంగళగిరి బార్డరు. చున్నీస్ అన్నీ చాలా లెంత్ ఎక్కువ ఉన్నాయండి. Next combination parrot green and white అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఆ కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ వైట్ కాంబినేషన్లోనే వైట్ టాప్ వస్తుంది. ప్యాంటు చున్నీ రెడ్ కలర్లో వస్తుందండి. ఇలా ఉంటుంది.
ఈ డ్రెస్సెస్కి బార్డర్ అనేది రాదు, బార్డర్ లేకుండా వస్తుంది ఇట్లాగా. ఇవన్నీ ప్యూర్ మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. Next combination pink and lavender combination అండి. చాలా డిఫరెంట్గా ఉంది ఈ కాంబినేషను. టాప్ అంతా కూడా ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి. ప్యాంట్ ఏమో ప్లెయిన్గా వచ్చింది. చున్నీకి గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయండి. జరీ లైన్స్ చున్నీకి బార్డర్కి ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంది ఈ కలర్ కాంబినేషను. మంచి కలెక్షన్ కోసం నేను చాలా ప్లేసెస్కి వెళ్ళానండి. అక్కడ ఉన్న యూనిక్ డిజైన్స్, మంచి శారీస్ కలెక్షన్స్ అవన్నీ మన శారీ హౌస్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంగళగిరి ప్యూర్ పట్టు డ్రెస్ మెటీరియల్స్, డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తాయి వీటికి. వీటికి బాటమ్ అనేది ఉండదు. థిక్ కృష్ణ బ్లూకి లైట్ బ్లూ కలర్లోనే బార్డర్ ఇచ్చారండి. ఇలా చున్నీ అంతా కూడా గ్లాస్ గ్రీన్ కలర్లో ఉంటుంది. టాప్ ఏమో ఇలా ఉంటుందండి. కింద పార్ట్లో బిగ్ బార్డర్ వచ్చిందండి. పై పార్ట్లో ఇలాగా స్మాల్ బార్డర్ వచ్చింది. ఈ స్మాల్ బార్డర్ని మనం హ్యాండ్స్ కూడా వేయించుకోవచ్చు. ఇలాగా డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తుంది. బాటమ్ అనేది ఈ డ్రెస్సెస్కి ఉండదు. ఈ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఈ టాప్కి కంచి బార్డర్ వస్తుందండి. బ్లాక్ కలర్ చున్నీకి బటర్ఫ్లైస్ వచ్చాయి, లీవ్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చిందండి. చున్నీ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇలా ఉంటుందండి ఈ డ్రెస్. వీటికి బాటమ్ అనేది ఉండదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి green and orange colour digital print chunni వస్తుందండి. ఈ గ్రీన్ కలర్ టాప్కి రుద్రాక్ష బార్డర్ వస్తుంది. ఇలాగా ఆరెంజ్ కలర్ డిజిటల్ ప్రింట్ చున్నీ ఇచ్చారు. దీనికి ఫ్లవర్ బంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఒక్కొక్క చున్నీని, దుపటాస్ని ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్గా బ్లాక్ కలర్ చున్నీని ఓపెన్ చేస్తే ఇలా ఉందండి. చాలా గ్రాండ్గా ఉంది చున్నీ అంతా కూడా. మనం ఈ చున్నీస్ని, అంటే ఈ దుపటాస్ని మనం వేరే డ్రెస్సెస్ మీద కూడా మనం వీటిని యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చున్నీ. ప్యూర్ మంగళగిరి పట్టు మీద ఈ చున్నీని నేస్తారండి. Next colour combination glass green కలర్కి ఇలాగా పింక్ రోజ్ కలర్ వచ్చిందండి. రోజ్ కలర్ బార్డర్ వచ్చింది. చున్నీ అంతా కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చున్నాయి. చాలా గ్రాండ్గా ఉన్నాయండి. చున్నీస్ని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
చాలా నైస్ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ మీద గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చాయి, ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. ఈ చున్నీ అంతా కూడా ఈ చున్నీ అంతా ఇలా ఉంటుంది. ఈ డ్రెస్సెస్ మీకు నచ్చినట్లయితే పైన కనిపిస్తున్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ డ్రెస్సెస్ని మీకు వన్ ఆర్ టూ డేస్లో పంపించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.